నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ జిమాన్ సర్కిల్లో ఉన్నాము. జిమాన్ సర్కిల్లో మరి బిస్మిల్లా బిర్యానీ హోటల్ అనేటువంటిది మరి ఇక్కడ చాలా రుచికరమైనటువంటి ప్రతి మంగళవారం, ఆదివారం ప్రతిరోజు కూడా మరి రుచికరమైనటువంటి చాలా తక్కువ ధరలో నాణ్యతమైనటువంటి చికెను, నాణ్యతమైనటువంటి రైస్తో మరి బిర్యానీ వీళ్ళు రెడీ చేసి సిద్ధం చేసి ఇస్తుంటారు. మరి కేవలం వంద రూపాయలకే బిర్యానీ అనేటువంటిది వీళ్ళు ఇస్తుంటారు. మరి చికెన్ పకోడా కాల్ కేజీ యాభై రూపాయలు పెట్టారు. మరి అలాగే వివిధ రకాలైనటువంటి టిఫిన్స్ కావచ్చు. మరి ప్రొద్దున్నే పది నుండి ఈ బిర్యానీ సెంటరు, చికెన్ పకోడా సెంటరు. మరి మధ్య సాయంకాలం వేళ సంధ్య వేళ అయితే పూరి, వడ, ఇడ్లీ, దోశ తదితర అవి టిఫిన్ అనేటువంటిది కూడా వీళ్ళు అందిస్తుంటారు. మరి దీంట్లో భాగంగా జీమాన్ సెంటర్లో ఉన్నటువంటి ఈ బిస్మిల్లా మరి టిఫిన్ సెంటర్ మరి బిర్యానీ సెంటర్ వారు చాలా రుచికరమైనటువంటిది. మరి వీళ్ళు మనం ఒకసారి ఇక్కడ చూస్తే చాలా టేస్టీగా చాలా న్యాచురల్గా కూడా వండినటువంటిది. మరి ఈ యొక్క బిర్యానీ అనేటువంటిది మన కదిరి ప్రాంతంలో మనకు ఒక పేరుంది. కదిరి ప్రాంతంలో సుదీర్ఘంగా చాలా తక్కువ డబ్బుతో ఎక్కువ రుచికరమైనటువంటి వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు. మరి ముఖ్యంగా నాన్ వెజ్ వంటలు అనేటువంటివి మన కదిరి ప్రాంతంలో అందిస్తూ ఇస్తుంటారు. మరి దానిలో భాగంగా మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది కేవలం వంద రూపాయలకి వంద రూపాయలకే చాలా రుచికరమైనటువంటి మరి ఇద్దరు తినే తగ్గట్టు మరి బిర్యానీ అనేటువంటిది ఇస్తున్నటువంటిది. మరి ఈ కాలంలో వంద రూపాయలకి టిఫిన్ కూడా రాదు. అలాంటిది బిస్మిల్లా బిర్యానీ సెంటర్ వారు మనకి అతి తక్కువ ధరలోనే మనకి నాణ్యతమైనటువంటి నిష్ణార్థులైనటువంటి ఈ యొక్క బిర్యానీ ప్రిపేర్ చేసేటువంటి వ్యక్తులతో మరి ఈ యొక్క మా బిర్యానీ అనేటువంటిది వీళ్ళు అందిస్తున్నారు. మరి దీంట్లోకి కర్రీస్ కూడా మనకి పెరుగు పచ్చడి, బాజీ, అలాగే దాల్చా అనేటువంటి ఈ మూడు ఐటమ్స్ కూడా కర్రీస్ కూడా ఇస్తున్నారు. పెరుగు పచ్చడి, దాల్చా, మరి మనకి ఈ యొక్క కర్రీస్ మూడు కర్రీస్ కూడా ఇస్తున్నారు. మరి అలాగే చికెన్ పకోడా కూడా ఇక్కడ చాలా ఫేమస్. చికెన్ పకోడాతో పాటు లెగ్ పీసెస్, అలాగే మనకి రాతి గుండకాయ, లివరు, మరి తదితరులు కూడా ఇవి ఈ యొక్క నాన్ వెజ్ సంబంధించినటువంటిది ఉదయం అంతా కూడా ఉదయం పది నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు వీళ్ళు మనకి బిస్మిల్లా బిర్యానీ సెంటర్ వారు అందిస్తుంటారు. మరి సాయంకాలం సంధ్యవేళ ఒకసారి మనం గమనిస్తే ఐదు గంటల నుండి మనకి టిఫిన్ సెక్షన్ అనేటువంటిది ఇదే సెంటర్లో ఇదే వ్యక్తులు మరి అబ్బాయి కూడా టిఫిన్ అనేటువంటిది చాలా రుచికరంగా టేస్టీగా తక్కువ ధరలోనే మనకి ఈ యొక్క ఉప్మా కావచ్చు, అలాగే మనకి ఇడ్లీ, వడ, దోశ, ఉగ్గాని తదితరవన్నీ కూడా సంధ్య వేళల్లో ఐదు నుండి రాత్రి పది గంటల వరకు మనకు అందిస్తూ ఉంటారు. మరి అదే కాకుండా ఇక్కడ మనం చూస్తున్నటువంటిది ఉదయం ప్రతి ఆదివారము, మంగళవారం స్పెషల్. మరి దినం కూడా ప్రతిరోజు కూడా మనకి వీళ్ళు మనకి బిర్యానీ అనేటువంటిది నాణ్యతమైనటువంటి నిష్ణాతులైనటువంటి కుక్కర్స్ ఫెస్ట్ మనకు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. అలాగే వీళ్ళు పెళ్ళిళ్ళకి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, మరి అలాగే మన ఇళ్ళల్లో పుట్టినరోజు, జన్మదిన శుభ జన్మదిన ఫంక్షన్స్కి, మరి అన్ని దాంట్లకు కూడా క్యాంటీన్ కూడా ఇస్తూ అని చెప్తున్నారు. మరి బాబు, మీ మొబైల్ నెంబర్ చెప్పు
Eight five one nine double eight nine two seven two eight five one nine double eight nine two seven two.
ఇంకోసారి. మీ పేరు?
Faizan.
Faizan చెప్పాడు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా, మరి బిర్యానీ కూడా మనకి పెళ్ళిళ్ళకి ఏదైనా ఫంక్షన్స్ కూడా ప్రిపేర్ చేసి ఇస్తారు. మరి ఈ అవకాశాన్ని తక్కువ ధరలో మనకి లభించేటువంటిది, తక్కువ ధరలో నాణ్యత గలటువంటి ఎక్కువ క్వాలిటీ ఇచ్చేటువంటి ఈ బిస్మిల్లా బిర్యానీ సెంటర్ వారు అందించేటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.